నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. మత్స్యావతారా నీ నామమును మేలుగా మనసును మరువనయా. మత్స్యావతారా నీ నామమును మేలుగా మనసును మరువనయా. కూర్మ రూపమున కుదురుగా నామది కూరిమితో నిన్ను కొలుతునయా. కూర్మ రూపమున కుదురుగా నామది కూరిమితో నిన్ను కొలుతునయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కనకనేత్రినై నీ కథలెన్నడు కలలోనైనా మరువనయా. కనకనేత్రినై నీ కథలెన్నడు కలలోనైనా మరువనయా. హిరణ్యకశిపుని హరింపచేసిన హరి అనుచూ ఎరుగనయా. హిరణ్యకశిపుని హరింపచేసిన హరి అనుచూ ఎరుగనయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. వామనమూర్తి వటుడవు నీవు వరములు నిచ్చుట వాడుకయా. వామనమూర్తి వటుడవు నీవు వరములు నిచ్చుట వాడుకయా. బలిభక్తునకు పాతాళంబున బంటువు నీవని వింటినయా. బలిభక్తునకు పాతాళంబున బంటువు నీవని వింటినయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. రామ రామ రామాయని నీ నామము జపించి తరింతునయా. రామ రామ రామాయని నీ నామము జపించి తరింతునయా. దశరథ నందన రావణ మర్దన దయచూపు నీ దాసినయా. దశరథ నందన రావణ మర్దన దయచూపు నీ దాసినయా.
నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కృష్ణ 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 అంటే కష్టములన్నీ తొలగునయా. కృష్ణ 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 అంటే కష్టములన్నీ తొలగునయా. కాళీయమర్దన కంస సంహారణ కాపాడుము ఓ కృష్ణయ్యా. కాళీయమర్దన కంస సంహారణ కాపాడుము ఓ కృష్ణయ్యా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కలియుగ వాస శ్రీ వెంకటేశ తిరుమలగిరిపై వెలసితివా. కలియుగ వాస శ్రీ వెంకటేశ తిరుమలగిరిపై వెలసితివా. దర్శన భాగ్యము కలిగినంతనే సర్వచింతలు తొలగునయా. నీ దర్శన భాగ్యము కలిగినంతనే సర్వచింతలు తొలగునయా. మాకు సర్వచింతలు తొలగునయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. కేశవ మాధవ గోవిందాయని దాసిలాగా నిన్ను కొలుతునయా. దాసిలాగా నిన్ను కొలుతునయా. దాసిలాగా నిన్ను కొలుతునయా. జై శ్రీమన్నారాయణ. ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much. Comment పెట్టండి.